ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు లేదా ఏదైనా వ్యాపారం ప్రారంభించినప్పుడు ఇంటి ముందు, దుకాణాల ముందు దిష్టి తగలకుండా బూడిద గుమ్మడికాయను వేలాడదీస్తూ ఉంటారు. ఇలా గుమ్మడికాయలను ఇంటి ముందు కట్టడం వల్ల నరదృష్టి పోతుందని, ఏమైనా సమస్యలున్నా తొలగిపోతాయని కడుతుంటారు. అయితే వీటిని కట్టే కట్టే సమయంలో కొన్ని నియమాలు పాటించాలని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఆ నియమాలు ఏంటి? దిష్టి గుమ్మడికాయను ఏ రోజున ఏ సమయంలో కట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయ విషయంలో పాటించవలసిన నియమాలు. సాధారణంగా గుమ్మడికాయలు రెండు రకాలుగా ఉంటాయి. అందులో మంచి గుమ్మడికాయ ఒకటి, బూడిద గుమ్మడికాయ రెండోది. మంచి గుమ్మడిని కూరల్లో ఉపయోగిస్తే బూడిద గుమ్మడిని దిష్టి పోవడానికి ఇంటి ముందు కడుతుంటారు. అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టేటప్పుడు చాలా మంది చేసే తప్పు గుమ్మడికాయను కట్టడం. అవును, గుమ్మడి బూడిద గుమ్మడికాయను బూడిద ఉందని చాలా మంది దాన్ని శుభ్రం చేస్తుంటారు. కానీ ఇలా చేయవద్దని పండితులు చెబుతున్నారు. బూడిద గుమ్మడికాయను ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదని అంటున్నారు. కేవలం దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలని సూచిస్తున్నారు. కడగడం వల్ల దానికి ఉన్న పవర్ మొత్తం పోతుందని చెప్తున్నారు. అలా చేయొద్దు. చాలా మంది బూడిద గుమ్మడికాయను తొడిమతో లేపి పట్టుకుంటారు. ఈ క్రమంలో అది ఊడిపోతుంది. అయినా కానీ అలానే కట్టేస్తుంటారు. అయితే గుమ్మడిని తొడిమతో లేపి పట్టుకోకూడదు. ఇలా పట్టుకున్నప్పుడు అది ఊడిపోతే దానికి ఉన్న శక్తులన్నీ పోతాయని, తొడిమ లేకపోయినా ఇంటి ముందు కడితే ఎటువంటి ఫలితాలు ఉండవని సూచిస్తున్నారు. అలా పట్టుకోవద్దు. మార్కెట్ నుండి తెచ్చేటప్పుడు చాలా మంది తెలిసి తెలియక బూడిద గుమ్మడికాయని తిరగేసి పట్టుకుంటారు. అంటే కాయ పై భాగంలో తొడిమ కింది భాగంలో ఉండేలా చూసుకుంటారు. అయితే ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా కాయని తిరగేసి పట్టుకోకూడదని చెబుతున్నారు. ఇలా కాడను కిందకు వచ్చేలా పట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి మొత్తం గుమ్మడికాయ నుంచి పోతుందని చెబుతున్నారు. కాబట్టి ఎప్పుడూ తొడిమ పైకి ఉండేలా పట్టుకోవాలని సూచిస్తున్నారు. గుమ్మడికాయ ఏ రోజు ఏ సమయంలో కడితే మంచిది? ఇలా చాలా మంది తమకు తోచిన సమయంలో బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీస్తుంటారు. అయితే ఇది కట్టడానికి కూడా ప్రత్యేక సమయం ఉంటుందని అంటున్నారు నిపుణులు. బూడిద గుమ్మడికాయ కట్టడానికి అనువైన సమయం అమావాస్య అంటున్నారు. అవును, అమావాస్య రోజు, అది కూడా సూర్యోదయానికి ముందే కడితే విశేషమైన ఫలితాలు కలుగుతాయని, తద్వారా నరదృష్టి కనుదృష్టి తొలగిపోతుందని చెబుతున్నారు. ఒకవేళ అమావాస్య రోజు కట్టడం వీలు కాకపోతే బుధవారం లేదా శనివారం నాడు సూర్యోదయానికి ముందే కట్టమంటున్నారు. సూర్యోదయానికి ముందు కడితే విపరీతమైన ఫలితాలు లభిస్తాయని, సూర్యోదయం తర్వాత కడితే మిశ్రమ ఫలితాలు అందుతాయని, సూర్యాస్తమయం తర్వాత కడితే ఎటువంటి ఫలితాలు అందవని సూచిస్తున్నారు. కాబట్టి బూడిద గుమ్మడికాయను ఎల్లప్పుడూ సూర్యోదయానికి ముందే కట్టమని సలహా ఇస్తున్నారు. ఎలా కట్టాలి?
ముందుగా బూడిద గుమ్మడికాయను ఓ ప్లేటులోకి తీసుకోవాలి. ఇప్పుడు దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత దాన్ని జాలిలో పెట్టి ఇంటి ముందు వేలాడదీయాలి. బూడిద గుమ్మడికాయను కట్టేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే నరదృష్టి నుంచి త్వరగా బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.